నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు తీసుకున్నటువంటి new labour codes implementation అనేది ఈ నెల 21వ తేదీ నుంచి, నవంబర్ 21 నుంచి అమల్లోకి వచ్చింది. 4 సంవత్సరాల నుంచి సుమారుగా ఎదురు చూస్తున్నటువంటి కొత్త కార్మిక చట్టాలు ఇంప్లిమెంటేషన్స్కి రావటం అనేది భారతదేశంలో ఒక చారిత్రాత్మక సంఘటనగా ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే దీని మీద రకరకాల భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ట్రేడ్ యూనియన్స్ దీని మీద వ్యతిరేకిస్తూ సమ్మెకి పిలుపునిస్తూ ఉన్నాయి. మరి ఈ new labour codes ఇంప్లిమెంట్ అవ్వటం వల్ల ఎవరికి లాభం? ఇందులో ముఖ్యమైన అనుకూలమైన అంటే కార్మికులకి ఉపయోగపడే అంశాలు, కీ పాయింట్స్ ఏంటి? ఇది సబ్జెక్ట్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి నేను బ్రీఫ్గా, షార్ట్గా కొన్ని ముఖ్యమైన అంశాలను మాత్రమే ఈ వీడియోలో ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ new labour codes, కొత్త కార్మిక చట్టాలు ఇంప్లిమెంట్ అవ్వటం వల్ల భారతదేశంలో సుమారుగా ఒక 50 నుంచి 60 కోట్ల మంది ఎంప్లాయీస్కి, ఉద్యోగస్తులకి దీని ఇంపాక్ట్ పడుతూ ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, మరి ఎంప్లాయర్ ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో, సంస్థలు ఉన్నాయో వాళ్ళకు కూడా చాలా ఇంపాక్ట్ పడతా ఉంది. ఈ విధంగా దీని మీద ప్రభావం ఏంటి, కీ పాయింట్స్ ఏంటి అన్న విషయాల్ని విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేసినట్టయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఉద్యోగస్తులు అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఎంప్లాయర్ అయితే, పారిశ్రామికవేత్తలైతే, సంస్థలకు సంబంధించిన వాళ్ళైతే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కీ బుల్లెట్ పాయింట్స్ ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా new Labour Codes అనేవి భారతదేశంలో ఇప్పటి వరకు ఉన్న 29 లేబర్ లాస్ని రేషనలైజేషన్ చేసి, అంటే వాటన్నిటినీ సమూలంగా ప్రక్షాళన చేసి మొత్తాన్ని బ్లెండ్ చేసేసి, అంటే అనవసరమైన అంశాలని, మనకి ఇప్పుడు రెలవెన్స్ లేని విషయాల్ని తీసేసి, ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ లేబర్ చట్టాలు ఏదైతే ఉన్నాయో కార్మిక చట్టాలు 1930 నుంచి 1950 ఈ ప్రాంతంలో రూపొందించబడినటువంటి చట్టాలు. ఆ తర్వాత దీన్ని మార్చే ప్రయత్నం ఇంతవరకు ఏ ప్రభుత్వాలు భారతదేశంలో చేయలేదు. అంత పురాతనమైన కాంప్లికేటెడ్గా ఉన్నటువంటి రిలవెన్స్ ఇప్పుడు ఉన్న దానికి రిలవెంట్గా లేనటువంటి అంశాలను కూడా పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసి ఈ 29 లేబర్ లాస్ని 4 లేబర్ కోడ్స్గా వీళ్ళు ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేశారు. అవి ఏం కోడ్స్ అనేది ఒక్కసారి మనం ప్రధానంగా చూసినట్టయితే, ఒకటి ఇది IR industrial relations code 2020, తర్వాత కోడ్ ఆన్ వేజెస్ 2019, తర్వాత occupational safety health and working conditions code 2020, తర్వాత సోషల్ సెక్యూరిటీ కోడ్ 2020. ఈ విధంగా ఈ నాలుగు కోడ్స్ ప్రధానంగా ఉన్నాయి. Wages, code on wages, industrial relations, occupational safety health and working conditions, social security. ఈ నాలుగు కోడ్స్లో ఉన్న ప్రధానమైన ఎంప్లాయీస్కి ఉపయోగపడే లేదా ఎఫెక్ట్ అయ్యే అంశాలు మనం ప్రస్తావించుకుంటే, ఒకటి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఏదైతే ప్రస్తుతం ఉందో FTE అంటాం. ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ రోల్స్లో కాకుండా ఒక నిర్దిష్టమైన కాల పరిమితితో ఒక సంవత్సర కాలం పాటు ఫిక్స్డ్ టర్మ్లో ఎంప్లాయీస్ని తీసుకొని నడిపించే సంస్థలు చాలా ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. అటువంటి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గ్రాడ్యుటీ అనేది ఇప్పుడు వాళ్ళు ఒక్క సంవత్సరం పని చేసినా కూడా వాళ్ళకి గ్రాడ్యుటీ ఎలిజిబిలిటీ వస్తుంది. దానివల్ల ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కేటగిరీలో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి గ్రాడ్యుటీ లాభం జరిగే అవకాశం ఉంది. యాక్చువల్గా as per the rule, as per the payment of gratuity act 1972 గ్రాడ్యుటీకి eligibility రావాలంటే 5 years పని చేయాలి. కానీ ఈ new Labour Codes వల్ల ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్కి మాత్రం ఒక సంవత్సరం పనిచేసినా కూడా గ్రాడ్యుటీ ఎలిజిబిలిటీ వస్తుంది. అండ్ ఈక్వల్ టు పర్మనెంట్ ఎంప్లాయీస్కు ఉన్నటువంటి బెనిఫిట్స్, వెల్ఫేర్ ఫెసిలిటీస్ కూడా వీళ్ళకి అందుబాటులోకి వస్తాయి. ఇది ప్రధానంగా వీళ్ళకి బెనిఫిట్ జరిగేటువంటి అవకాశం ఉంది. రెండో అంశం, ఇప్పుడు మనకి ప్రధానంగా వినిపిస్తున్న ఈ మధ్యకాలంలో లేటెస్ట్ ఈ 1 or 2 years నుంచి ప్రధానంగా వినిపిస్తుంది gig workers and platform workers. వీళ్ళు రెగ్యులర్ రోల్స్లో ఉండరు, ఫిక్స్డ్ టర్మ్ రోల్స్లో ఉండరు. అంటే మనకి జొమాటో, స్విగ్గీ ఇట్లా ఇళ్ల దగ్గర రకరకాల వాళ్ళ టైమింగ్స్ ప్రకారం పనిచేసుకుంటూ ఉంటారు. అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్, వెల్ఫేర్ బెనిఫిట్స్ ఇప్పటివరకు లేకుండే. కానీ ఈ లేబర్ కోడ్స్ వల్ల వాళ్ళకి PF కానీ ESI కానీ అందరితో సమానంగా ఇంప్లిమెంటేషన్ చేయటం జరుగుతుంది. కాబట్టి గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్కి ఇది మంచి బెనిఫిట్గా మనం చెప్పవచ్చు. తర్వాత మూడో అంశం ఏంటంటే, ఈ new Labour Codes వల్ల 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఉద్యోగికి free medical checkup, annual free medical checkup అనేది చేయటం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఎంప్లాయీస్కి ఉపయోగపడే విషయంగా మనం చెప్పవచ్చు. ఇంకొకటి ప్రధానంగా నాలుగో పాయింట్ మనం చూసినట్టయితే, ఇప్పటి వరకు ఉమెన్ ఎంప్లాయీస్ నైట్ షిఫ్ట్లో పనిచేయటానికి పర్మిషన్ లేదు. అంటే నైట్ 10 నుంచి మార్నింగ్ 7 వరకు ఏదైతే నైట్ షిఫ్ట్ ఉందో అందులో ఉమెన్ ఎంప్లాయీస్ పని చేయాలి అంటే ప్రస్తుతం ఉన్న రూల్ ప్రకారంగా స్పెషల్ పర్మిషన్ మనం deputy chief inspector of factories నుంచి యాజమాన్యం వాళ్ళు తీసుకోవాలా. తీసుకున్నప్పుడు వాళ్ళు కొన్ని కండిషన్స్ పెడతారు. అంటే ఉమెన్ ఎంప్లాయీస్కి నైట్ షిఫ్ట్లో తీసుకోవటానికి పర్మిషన్ ఇస్తే వాళ్ళకి Door pickup and drop vehicle పెట్టాలా, మరి పని ప్రదేశంలో సీసీటీవీస్ ఉండాలా, సెక్యూరిటీ ఉండాలా, మిగతా అన్ని వెల్ఫేర్ ఫెసిలిటీస్ నైట్ షిఫ్ట్లో పూర్తిగా వీళ్ళకి రక్షణగా ఉండాల్సిన అవసరం ప్రత్యేకంగా కండిషన్ బేస్డ్ ఇప్పుడు అడిగిన వాళ్ళకి ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ new Labour Codes వల్ల ఉమెన్ ఎంప్లాయీస్ అంతా కూడా నైట్ షిఫ్ట్లో పనిచేయడానికి పర్మిషన్ ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా పనిచేయొచ్చు. దానివల్ల ఉమెన్ ఎంప్లాయీస్ ఇన్కమ్ పెరిగే అవకాశం స్పష్టంగా ఉంది. ఇంకొకటి ప్రధానంగా ఐదో పాయింట్ మనం ప్రస్తావించినట్టయితే, ఇప్పటివరకు చాలా ఆర్గనైజేషన్స్లో అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే సంస్కృతి, సాంప్రదాయం, ఆ ప్రాక్టీస్ కొన్ని ఆర్గనైజేషన్స్లో లేకుండా, కానీ ఈ కోడ్ వల్ల ప్రతి ఒక్కరికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఆ ఎంప్లాయర్, ఆ ఆర్గనైజేషన్ ఖచ్చితంగా ఇవ్వాలా. ఇది ఒక సెక్యూరిటీ పరంగా మనం చూసినట్టయితే మంచి పాయింట్గా మనం చెప్పవచ్చు. ఇంకొక అంశం, ఆరో అంశం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ఎవరైనా ఎంప్లాయీస్ ఒక ఆర్గనైజేషన్లో సంవత్సరంలో 240 రోజులు పనిచేస్తే వాళ్ళకి ఎర్న్ లీవ్ లేదా పిఎల్ అంటారు, అటువంటి యాన్యువల్ వార్షిక లీవ్స్ ఏదైతే ఉన్నాయో 240 డేస్ పనిచేస్తేనే ఎంటైటిల్మెంట్ వచ్చేది. కానీ ఇప్పుడు ఈ చట్టం వల్ల, ఈ new Labour Codes వల్ల 180 డేస్ పనిచేసినా సరే ఈ ఎర్న్ లీవ్ లేదా పిఎల్ అనేది వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే, ఇందులోనే ఇంతకుముందు ఎర్న్ లీవ్ కానీ పిఎల్ కానీ పెట్టినప్పుడు ఈ మధ్యలో ఏదైతే హాలిడేస్ వస్తాయో వాటిని కూడా లీవ్ కింద కన్సిడర్ చేసేటోళ్ళు. కానీ ఈ న్యూ లేబర్ కోడ్స్లో వాటిని ఎక్స్క్లూడ్ చేసి లీవ్స్ మాత్రమే, వర్కింగ్ డేస్లో మాత్రమే ఈ పిఎల్ఈఎల్ కన్సిడర్ చేస్తారు. అదో బెనిఫిట్గా మనం చెప్పవచ్చు. ఇంకొకటి సెవెంత్ పాయింట్, వర్కింగ్ అవర్స్ ఇప్పుడు ఏదైతే 8 అవర్స్ ఉన్నాయో అది ఇప్పుడు 8 అవర్స్ నుంచి 12 అవర్స్ వరకు ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. అంటే ఒక వారంలో అతను 8 అవర్స్ పర్ డే చేసుకోవచ్చు లేదా 12 అవర్స్ చేసుకోవచ్చు. Ultimately 48 hours in a week, ఆ క్యాప్ ఆ విధంగానే ఉంది. 48 అవర్స్ పర్ వీక్ దాటటం లేదు. దానివల్ల ఫ్లెక్సిబిలిటీ కొంత ఉండే అవకాశం స్పష్టంగా ఉంది. ఇంకొక అంశం ప్రధానంగా ఎనిమిదో పాయింట్ ఏంటంటే, ప్రతి ఆర్గనైజేషన్స్లో ప్రతి ఎంప్లాయీకి ఎవ్రీ మంత్ 7th payment release చేయవలసిందే శాలరీ. ఇప్పటి వరకు ఇది ఓన్లీ ఆర్గనైజ్డ్ సెక్టార్లోనే, షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న జోన్లోనే ఈ రూల్ ఉండే. దీనివల్ల ఇప్పుడు ప్రస్తుతం ఏ ఆర్గనైజేషన్ వెదర్ అది షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో లేకపోయినా కూడా ప్రతి ఒక్కరూ ఇంక్లూడింగ్ IT employees 7th compulsory salaries ఇవ్వాల్సిందే. ఇంకొక అంశం మనం చూసినట్టయితే తొమ్మిదేది, ఇప్పటివరకు మరి లేబర్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళంతా కూడా ఇన్స్పెక్షన్ చేసేటోళ్ళు, మరి అది తనిఖీలు చేసేటోళ్ళు. ఇప్పుడు దాన్ని కొంత మార్చేసి ఇన్స్పెక్టర్ కమ్ ఫెసిలిటేటర్ సిస్టమ్ అనేది ఒక సిస్టమ్ మార్చారు. అది దానివల్ల కొంత ఎంప్లాయర్స్కి, ఆర్గనైజేషన్స్ కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇంకొక అంశం ఎంప్లాయర్కి లేదా వ్యాపారవేత్తలకు అనుకూలంగా ఉండే అంశం ఏంటంటే సింగిల్ రిజిస్ట్రేషన్ మరియు సింగిల్ లైసెన్స్, సింగిల్ రిటర్న్స్. ఇప్పటివరకు ఒక్కొక్క యాక్ట్లో payment of wages act, payment of bonus act, ఇటువంటి రకరకాల యాక్ట్స్లో రకరకాల రిటర్న్స్ ఎంప్లాయర్ సబ్మిట్ చేసేది ఇప్పటివరకు ఉండే. సో ఇప్పుడు ఈ సిస్టమ్ వల్ల సింగిల్ రిటర్న్ సబ్మిట్ చేయొచ్చు. దానివల్ల ఎంప్లాయర్కి చాలా టైం సేవ్ అవుతుంది, చాలా అనుకూలంగా, ఫాస్ట్గా, ఈజీగా ఉండే అవకాశం ఉంది.
11వ అంశం ఏంటంటే మినిమం వేజెస్ అన్నిటికీ అన్ని సంస్థలకి అప్లికబుల్. ఇప్పటివరకు మినిమం వేజెస్ అప్లికబుల్ అని అంటే ఓన్లీ షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న వాటికి మాత్రమే. కానీ ఇప్పుడు ఆర్గనైజ్డ్ సెక్టార్, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో కూడా మినిమం వేజెస్ అనేది అందరికీ అప్లికబుల్. దీనివల్ల ఎంప్లాయీస్కి కొంత బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఇంకొక అంశం ఏంటంటే 12వ point, bonus as per the Payment of Bonus Act. Bonus ఇప్పటివరకు కొంతమంది మినిమం 20 మంది ఉంటేనే బోనస్ యాక్ట్ అప్లికబుల్ అని ఉండే, కానీ ఇక నుంచి ప్రతి ఒక్కరికి కూడా Payment of Bonus Act applicable అవుతుంది. దానివల్ల ఎంప్లాయీస్కి బెనిఫిట్ అవుతూ ఉంది. ఇంకొక అంశం మన మేనేజ్మెంట్ సైడ్ ఒకసారి చూసినట్టయితే ఇప్పటివరకు ఒక రూల్ ఏముందంటే 100 కంటే తక్కువ ఎంప్లాయీస్ కనుక ఉంటే ఆ మేనేజ్మెంట్స్, ఆ సంస్థలు without taking permission from the government at any time they can announce layoffs, retrenchments, closure. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం ఈ 100 థ్రెషోల్డ్ లిమిట్ని 300 చేశారు. అంటే 300 వరకు కూడా 300 దాటితేనే ఈ ఫెసిలిటీ ఇచ్చారు. 100ని 300 చేశారు. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే 14వ పాయింట్, ఓవర్ టైం అనేది డబుల్ the wages అనేది ప్రతి organisation irrespective of scheduled employment, unorganised sector, organised sector అనేది లేకుండా దాన్ని చేశారు. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే మైగ్రెంట్ వర్క్మెన్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేసే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా equal wages along with the contract employees and equal welfare facilities along with other employees plus PDS portability. ఈ పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో ఆ పోర్టబిలిటీ, ఇవి కూడా మైగ్రెంట్ వర్కర్స్ దృష్టిలో ఆలోచించినప్పుడు ఒక మంచి బెనిఫిట్గా మనం చూడవచ్చు. తర్వాత 15వ పాయింట్ ఏంటంటే equal pay for equal work, అంటే సమానమైన పని చేసిన ప్రతి ఒక్కరికి సమానమైన వేతనం ఇవ్వాలని చెప్పి కూడా రూల్ చేయడం జరిగింది. ఇంకొక అంశం మనం చూసినట్టయితే జర్నలిస్టులు కానీ, ఫ్రీలాన్సర్స్ కానీ, మరి డబ్బింగ్ ఆర్టిస్టులు కానీ ఇప్పటివరకు ఈ కార్మిక చట్టాల పరిధిలో కవర్ కాలేదు. కానీ ఇక నుంచి వీళ్ళు కూడా ఈ కార్మిక రక్షణ విధి విధానాల చట్టంలో ఈ ఫ్రేమ్ వర్క్లో వీళ్ళు కూడా కవర్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళకు కొంత ప్రొటెక్షన్ ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాంట్రాక్ట్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్ కింద పనిచేసే కాంట్రాక్ట్ లేబర్, కాంట్రాక్ట్ వర్కర్స్కి కాంట్రాక్ట్ లేబర్ కూడా same benefits along with the permanent employees. దానివల్ల వీళ్ళకి కొంత లబ్ధి జరిగే అవకాశం ఉంది. తర్వాత ఇంకొక పాయింట్ మనం చూసినట్టయితే మ్యాండేటరీ సేఫ్టీ కమిటీ. ఇంతకుముందు సేఫ్టీ కమిటీ అనేది ఆర్గనైజ్ సెక్టార్లోనే ఉండేది, ప్లస్ సేఫ్టీ ఆఫీసర్ 500 ఎంప్లాయీస్ కంటే ఎక్కువ ఉంటేనే ఉండేది. ఇప్పుడు ఆర్గనైజ్డ్ కాదు, అన్ఆర్గనైజ్డ్ కాదు, అన్నిట్లో సేఫ్టీ కమిటీ ఉండాలని చెప్పారు. ఇంకొక పాయింట్ మనం చూసినట్టయితే క్లెయిమ్స్ టైం లిమిట్ కూడా కొంత ఎక్స్టెన్షన్ ఇచ్చి ఎంప్లాయీకి అనుకూలంగా ఉండేటట్టు చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మినిమం వేజెస్లో ఎవరైనా ఎంప్లాయీ క్లెయిమ్ చేసుకోవాలంటే ఇంతకుముందు 6 మంత్సే ఉండే టైం, ఆ లోపే క్లెయిమ్ చేసుకోవాలా. అలాగే పేమెంట్ ఆఫ్ బోనస్ యాక్ట్లో ఏదన్నా క్లెయిమ్ చేసుకోవాలంటే 1 ఇయర్ లోపే క్లెయిమ్ చేసుకోవాలా, తర్వాత క్లెయిమ్ చేసుకోవడానికి లేకుండే. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త లేబర్ కోడ్స్ వల్ల ఈ టైం లిమిట్ని 3 ఇయర్స్ వరకు పెంచారు. దానివల్ల ఎంప్లాయీస్ కొంత అనుకూలమైన పరిస్థితి ఉండే అవకాశం ఉంది.
తర్వాత ఇంకొక అంశం, ఇంతకుముందు ఉన్న చట్టాల్లో డెఫినేషన్ ఆఫ్ ఫ్యాక్టరీ అంటే విత్ పవర్ 10 ఉండేది, వితౌట్ పవర్ 20 ఉండేది. దాన్ని ఇప్పుడు విత్ పవర్ 20, వితౌట్ పవర్ 40 దాన్ని మార్చడం వల్ల కొంత బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా ఎఫెక్ట్ అయ్యే అంశం ఎంప్లాయీస్కి కానీ ఎంప్లాయర్కి కానీ ఒక అంశం ఏంటంటే ఈ టోటల్ శాలరీలో 50% బేసిక్ కంపల్సరీ ఉండాలి అని చెప్పారు. అంటే దీనివల్ల ఆ 50%లో నుంచి బేసిక్లో నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కట్ అవుతుంది కాబట్టి ఎంప్లాయీకి టేక్ హోమ్ శాలరీ తక్కువ వచ్చే అవకాశం ఉంది. బేసిక్ శాలరీ 50% పెరిగినప్పటికీ అందులో నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కట్ అవుతుంది కాబట్టి సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ వల్ల ఉపయోగం ఉన్నప్పటికీ టేక్ హోమ్ శాలరీ ఎంప్లాయీస్కి తక్కువ వచ్చే అవకాశం ఉంది ఒకటి. రెండోది, ఈ 50% బేసిక్లో ఈ పిఎఫ్ గ్రాడ్యుటీ ఇవన్నీ క్యాలిక్యులేషన్ అవుతాయి కాబట్టి అదర్ సైడ్ మనం చూసినట్టయితే ఎంప్లాయర్కి, పారిశ్రామికవేత్తలకి, సంస్థలకి అధికమైన ఫైనాన్షియల్ బర్డన్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రాడ్యుటీ పెరుగుతుంది బేసిక్ పెరిగినప్పుడు. ఈ విధంగా మేనేజ్మెంట్కి కొంత ఎఫెక్ట్ పడుతుంది, ఎంప్లాయీకి కూడా కొంత ఎఫెక్ట్ పడతా ఉంది. ఈ అంశాలను అన్నింటినీ పరిశీలించినప్పుడు చాలా విషయాల్లో ఎంప్లాయీకి కొంత ఉపయోగపడే అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో సపోజ్ యూనియన్స్ విషయం చూసుకున్నట్టయితే 51% ఉంటేనే యూనియన్ని రికగ్నైజ్ చేయాలా అని ఉంది. సో ఇటువంటి కొన్ని అంశాల్లో యూనియన్ వాళ్ళకి కొంత అనుకూలంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ చాలామంది ఎంప్లాయీస్ని దృష్టి పెట్టుకొని లేదా speed of doing business, ease of doing business లేదా ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఇటువంటి codes, new labour codes release చేయటం వల్ల అనూహ్యమైన పెను మార్పులు ఎంప్లాయీస్లో జరుగుతాయి. అఫ్కోర్స్ కొన్ని సందర్భాల్లో టేక్ హోమ్ శాలరీ తగ్గటం అనేది కొంత ఇబ్బంది అయినప్పటికీ సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ పొందుతుంటారు కాబట్టి లాంగ్ టర్మ్లో చూసుకున్నప్పుడు అది ఒక మంచి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఎంప్లాయర్స్ మీద కూడా, వ్యాపార సంస్థల మీద కూడా కొంత ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. ఈ శాలరీ వేజ్ స్ట్రక్చర్ మొత్తం రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది as per the new labour codes. అవన్నీ పరిశీలించినప్పుడు ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం ఎన్డీఏ ప్రభుత్వం వారు భారతదేశంలో తీసుకున్నారు. చాలా సంవత్సరాల తర్వాత దీన్ని ఈ నవంబర్ 21 నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి ఎంప్లాయీస్కి చాలా పెను మార్పులు జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ లేబర్ కోడ్స్లో కీ పాయింట్స్ నేను ప్రస్తావించిన విషయాల మీద మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. Thank you so much for watching.